తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. చాలా శివాలయాలు చూస్తూ ఉంటాం, కానీ శివనామస్మరణతో మారుమోగేటటువంటి క్షేత్రాలు చాలా తక్కువ ఉంటాయి. భక్తులు నిత్యం రద్దీగా ఉండే శివాలయాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. కానీ ఖమ్మం జిల్లా తీర్థాల్లో ఉన్నటువంటి ఏదైతే సంగమేశ్వర దేవాలయం ఉందో అనునిత్యం కూడా భక్తుల రద్దీతో ఉంటుంది. ఇక్కడ దేవాలయానికి ఎందుకు అంత ప్రాచుర్యత ఉంది? ఇక్కడ అలహాబాద్ తరహాలోనే ఇక్కడ సంగమం ఎలా ఏర్పడింది? అప్పుడు స్వయముగా వెలిసినటువంటి స్వామి ఎలా ఏర్పడారు? ఇక్కడ పూజలు ఎలా అందుకుంటున్నాడు స్వామి? దీనిపై మనతో మాట్లాడేందుకు ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. స్వామి చెప్పండి, స్వయంభుగా సంగమేశ్వర స్వామి ఇక్కడ ఎలా ఎప్పుడు వెలిసారు? అసలు దీని చరిత్ర ఏంటి?
నా పేరు సంతోష్ కుమార్ శర్మ అండి. తీర్థ దేవస్థానం అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఈ యొక్క దేవాలయం రెండు వేల సంవత్సరం నాటి గుడి అండి. ఆత్రేయ మహర్షి, భృగు మహర్షి, మౌద్గ మహర్షి కలయికే త్రివేణి సంగమం ఏర్పడింది. ఇక్కడ విశేషంగా అదండి. ఆకేరు, మున్నేరు, బుగ్గేరుగా మూడు పేర్లు మూడు నదులు అండి. ఆత్రేయ మహర్షి, భృగు మహర్షి, మౌద్గిరి మహర్షి పేరు కానీ మూడు నదులుగా పేరు పడి త్రివేణి సంగమం ఏర్పడింది.
అంటే ఈ దేవాలయానికి సంబంధించి కూడా మూడు లింగాలు ఇక్కడ ప్రతి ప్రతిష్టంగా ప్రతిష్ఠించ కావటం, స్వయంగా వెలిసిన దేవుడు ఉన్నా కూడా మరో రెండు లింగాలు పెట్టడం దేనికి?
స్వయంభూ శివలింగం అనుకుంటే పురాతనలో కాకతీయ నాటి శివాలయం గుళ్ళలో ఇక్కడ పూజలు నడవట్లేదు. స్వామి ఏమన్నారంటే ఒక మనిషి రూపంలో ఉండి ఇక్కడ చెట్టు రూపంలో చేసి ఈ చెట్టు కొమ్మ కట్టిన వైద్యం చేసామని చెప్ప చెప్పడం జరిగింది. చెప్పడం వల్ల జరిగితే ఇక్కడ పూజలు నడవట్లేదని స్వామి గ్రహించి ఆ చెట్టు కొమ్మ కొట్టారు. కొట్టి స్వామివారు బింబం అయిపోయారు. బింబం అయిపోతే ఈ యొక్క శివలింగానికి మళ్ళీ ప్రతిష్ఠ చేయాలని చెప్పి పునః ప్రతిష్టగా శివలింగం తయారు చేశారండి.
తీర్థాల దేవాలయం అన్నిత్యం కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి కోరికలు తీర్చే దేవుడిగా సంగమేశ్వర స్వామి ఎక్కువ ప్రాచుర్యం పొందుతున్నాడు. ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు భక్తులు?
ఉమ్మడి ఖమ్మం జిల్లా, సూర్యాపేట, నల్గొండ, ఆదిలాబాద్, హైదరాబాద్ నుంచి, వరంగల్ జిల్లా నుంచి అందరూ చుట్టూ నార్మల్ అండి. ఇక ఒక్కరు ఓన్లీ శివరాత్రి కాదండి, ప్రతి నిత్యం కూడా ప్రతి వాళ్ళు కూడా వచ్చి ఆ త్రివేణి సంగమం మూడు నదుల్లో మునిగి వాళ్ళ కోరికలు ఏముండే స్నానం చేసి స్వామివారి ఓం నమ శివాయ అని స్వామివారిని నమ నమస్కరిస్తూ వాళ్ళ కోరికలన్నీ తీరిపోతున్నాయి. ఇక్కడ
శివరాత్రి రోజు సంగమేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా పాపాలు తొలగిపోతాయి, చాలా మోక్షం కలుగుతుందంటూ కూడా ఒక నినాదం ఉంది. చాలామంది భక్తులు కూడా అది విశ్వసిస్తారు. ఇప్పుడు శివరాత్రి వచ్చే సందర్భంగా వాళ్ళకి సంబంధించి భక్తులకి ఎట్లాంటి సూచనలు ఇస్తారు?
ఈ ఆట ప్రతి ప్రతి సంవత్సరం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే ముఖ్య ఎక్కువగా పురాతన చనిపోయిన వాళ్ళకి మహిళలు తీర్చుకొని కార్యక్రమం చేసుకొని ఆ నదీ స్థానంలో మునిగి స్వామివారి దర్శనం చేసుకోకపోతే ఇక నుంచి మేము ఇంట్లో ఏ పూజలైనా చేసుకొని అర్హత పొందడం కోసం ఇక్కడ విశేషం మేలుగా మహిళలు తీర్చుకొని పిండపదం కార్యక్రమం చేసుకొని వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వాళ్ళు ఇక్కడ వచ్చి వంట వండుకొని వెళ్ళిపోయేవారు. విశేషం ఇక్కడ
చాలా శైవక్షేత్రాల్లో ముక్క అనేది ఉండదు, కానీ ఇక్కడ నాన్ వెజ్ కూడా ఎక్కువగా నడుస్తుంటుంది జాతర సందర్భంగా. అది ఎట్లా చూస్తారు?
ఇక్కడ జాతర సందర్భంగా కాకుండా విడిగా రోజుల్లో కూడా వాళ్ళు మొక్కుబడులు ఏమున్నాయో ఇంటి పాలోళ్ళు కానీ వాళ్ళు కానీ తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ పురాతన నుంచి వచ్చిన ఆచారం ప్రకారం వాళ్ళు వంట వాళ్ళకందరూ పెట్టి ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాతనే ఆ తీసుకొని వాళ్ళందరూ పాలలు భోజనం పెట్టి వెళ్ళిపోతారండి. అది ఆచార్య పురాతన నుంచి వస్తుందండి.
గంగా పార్వతి సమేత సంగమేశ్వర స్వామి దేవాలయంకి వస్తే మాకు ఇది జరుగుతుందని భక్తులు ఎట్లాంటివి చెప్తుంటారు?
స్వామివారి దర్శనం చేసుకోకపోతే మాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, రుణ బాధలు పోతే సంపూర్ణ ఆరోగ్యం బాగుంటాయి, పిల్లగాళ్ళ చదువు ఉంటుంది, ఉద్యోగం, వివాహం కానీ వివాహం, సంతానం సంతానం కూడా అన్నీ కూడా స్వామివారికి దర్శనం చేసుకుని పోయి ఓం నమః శివాయ అనుకుంటే వాళ్ళ కోరికలన్నీ తీరిపోయి. ఇక్కడ ఇక్కడ విశేషం ఏంటంటే గంగా పార్వతీ సంగమేశ్వర స్వామి నామధేయం పేరు ఏ విధంగా వచ్చిందంటే ఋషులు తపస్సు చేశారు. అన్ని శివలింగాలు నల్లగా ఉంటాయి, మన దగ్గర వైట్ శివలింగం అండి, పాల్నాటి శివ పాల్నాటి శివలింగం ప్లస్ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం మన దగ్గర చాలా విశేషం. ఇక్కడ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఎక్కడా ఉండదు, రేరుగా ఉంటుంది. అందులో వైట్ వైట్ దాని మీద చేశారు ఇక్కడ, అది అది కూడా ఋషులు చేసిందే అండి. ఈ చేయడం వల్ల ఇక్కడ విశేషమైన గంగతో కళ్యాణం చేస్తారు ఇక్కడ. ఎందుకయ్యా గంగతో కళ్యాణం చేస్తారంటే ఋషులు తపస్సు చేసి గంగమ్మని ప్రత్యక్షమయ్యారు. గంగమ్మ ప్రత్యక్షం ఏమయ్యా నా నన్ను కోరి నాతో పని ఉందంటే ఇక్కడ భక్తులకు స్నానం నీళ్లు కావాలి, శివలింగం కరగడానికి నీళ్లు కావాలి అని చెప్పి నీళ్లు కోసం అంటే నీళ్ళు కోసం నేను వస్తాను, కానీ నాకు కోరిక ఉంది, ఆ కోరిక నేను నీళ్ళు ఎప్పుడు ఉంచుతా అని చెప్పి గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి అంటే నువ్వు నెత్తి మీద ఉంటావు గంగాదేవి, నీతో వివాహం జరుగుతుందంటే నన్ను వివాహం చేసుకుంటేనే నీళ్ళు ఎప్పుడు ఉంచుతా అని చెప్పి గంగమ్మ వారు అన్నది. ఆనాటి పేరండి, ఋషులు పెట్టిన పేరండి గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి నామధేయం. ఒకటి అలహాబాద్లో ఉందని త్రివేణి సంగమం, అక్కడ గంగతో కళ్యాణం చేస్తారు. రెండోది మన ఖమ్మం రూరల్ మనం తీర్థాల గ్రామంలో ఉన్న సంగమేశ్వర స్వామి ఆలయంలో కూడా గంగతోనే వివాహం చేస్తారండి.
ఈ దేవాలయానికి చాలా మంది కూడా శివరాత్రి సందర్భంగా లక్షల్లో భక్తులు వస్తుంటారు కదా, వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు ఎట్లా జరుగుతుంది?
ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే ఏర్పాటు ఎక్కువ కూడా ఏర్పాటు ఈ పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఏర్పాటు చాలా చేయడం జరిగింది. స్వామివారికి దగ్గర లోపల బండలు వేపించడం, చుట్టూ బారికోట వేపించడం, ప్రత్యేకంగా సదుపాయంగా బస్సు రోడ్లు వేపించడం అన్ని విధంగా జరుగుతుందండి. వాటర్ ప్లాంట్ కూడా సొంతగా పెట్టాల్సి ఈసారి.
సాధారణ టైంలో అంటే జాతర సందర్భం కాకుండా సాధారణ టైంలో శివాలయంలో ఎటువంటి పూజలు చేస్తుంటారు ఎక్కువగా ఇక్కడ? స్పెషల్లీ
నిత్యం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తాం. ఇక్కడ చాలా విశేషం. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి మన శివాలయం గుళ్ళోనే అభిషేకం చేసుకుంటారు. అది చాలా విశేషం. అది కూడా పంచాక తెల్ల లుంగి తెల్లకండ కట్టుకొని చేసుకోవడం స్వయ స్వయంగా చేసుకుంటే చాలా విశేషం ఇక్కడ. అది
ఈ శివరాత్రి ఎప్పుడు రాబోతుంది, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏం చేస్తున్నారు, పూజలు ఏం చేయబోతున్నారు?
ఏటా ప్రతి శివరాత్రి ఐదు రోజులు అండి జాతర. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు అండి. ఏడో తారీఖు నైట్ పదింటికి గణప పూజ, పుణ్యావచనం, అంకురార్పణ కార్యక్రమం స్టార్ట్ అయిందండి. ఎనిమిదో తారీఖు నైట్ పన్నెండు గంటలకి అంటే ఏడు నైట్ తెల్లారి ఎనిమిది అభిషేకాలు మొదలు పెడతారు. ఎనిమిదో తారీఖు నైట్ పదకొండింటికి వివాహం అతి పెద్దగా భారీ ఎత్తున జరిగే కళ్యాణ మహోత్సవం అండి. ఇక్కడ అహోరాత్రి నిద్ర చేసి ఆ నైట్ నిద్ర చేసి తదుపరి అందరూ కూడా కళ్యాణం చూసి తెల్లారిపోతున్న మళ్ళీ స్నానం చేసి శివుడు దర్శనం చేసుకొని తిరిగి వాళ్ళు ప్రాణం వెళ్తారు. మినిమంగా థర్టీ టు ఫిఫ్టీ లాక్ జనాలు వస్తారు ఇక్కడికి.
రైట్, ఇది మనం చూడొచ్చు పెద్ద ఎత్తున భక్తులు కూడా ఇక్కడికి వస్తున్నారు. సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే?
మంచిగా ఉంది, ఆధ్యాత్మికంగా మంచి చూడముచ్చటగా ఉన్నది.
మీరమ్మా దేవుడిని సందర్శించుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు, ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
మంచిగానే ఉంటుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము ఖమ్మం నుంచే వచ్చామమ్మా. చాలా బాగుంటుందని అందరూ అంటుంటే తీర్థాలు చూద్దామని వచ్చాము. ఇంతకుముందు చాలాసార్లు వచ్చాము. ముందు వస్తే దర్శనం చేసుకోవచ్చు, ఆ రష్లో చేసుకోలేస్తామా చేసుకోలేమని అలా వచ్చామండి.
అంటే చాలా శైవక్షేత్రాలకు వెళ్తూ ఉంటారు, చాలా శివాలయాలు, కానీ దీని ప్రత్యేకత ఏమనుకుంటారు?
కూసుమంచి శివాలయం.
దీన్ని బాగా ఇక్కడ పూర్వం నుంచి ఉందండి, ఎప్పటి నుంచో ఇది తాతకాలం నుంచి. ఇక అన్ని కోరికలు కోరుకున్న అన్ని తీరదాయి అనేది బాగా తీర్థాలంటే తీర్థ అనేది ఒక ఇక్కడ అనుమతి నమ్మకం ఉందండి.
తీర్థం అనేది అంటారు నమ్మకంగా.
ఇది మనం చూడొచ్చు, గంగా పార్వతి సమేత సంగమేశ్వర స్వామిని ఒక్కసారి దర్శించుకుంటే తమ కోరికలన్నీ తీరుతాయని, తమ రుణ బాధలు కూడా పోతాయని భక్తులు నమ్మకంగా ఉంటుంది. ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, అలాగే నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ రుద్రాభిషేకం అనేది ఎక్కువగా చేస్తుంటారు. మహా ఏదైతే మహాశివరాత్రి ఉందో శివరాత్రి సందర్భంగా ఇక్కడ దేవుణ్ణి దర్శించుకున్న తదుపరి తమ మొక్కులు చెల్లించుకుంటారు. దాని తర్వాత ఇక్కడ నాన్ వెజ్ కూడా వండుకొని తిని తర్వాత మళ్ళా స్నానాలు ఆచరించిన తర్వాత మళ్ళా దేవుణ్ణి దర్శించుకొని వెళ్ళటం ఆనవాయితీగా జరుగుతుంది. ఐదు రోజుల పాటు అత్యంత వైభవంగా జాతర అనేది జరుగుతుంది. దీంతో పాటు ప్రత్యేక పూజలు కూడా జరుగుతుంటే నిత్యం రద్దీగా ఉంటుంది సంగమేశ్వర దేవాలయం. అలహాబాద్ తరహాలో కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు దేవుడికి జరుగుతుంటాయి. తెల్లటి కలర్లో ఉన్నటువంటి శివలింగం ఇక్కడ దర్శనమిస్తుండడం స్పెషల్గా అట్రాక్షన్గా ఉంటుంది. రుద్రాభిషేకం కావచ్చు, మిగతా పూజలు కావచ్చు, చాలా విశిష్టంగా జరుగుతాయని ఇక్కడ ఉన్నటువంటి ఆచార్యులు అయితే చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి ఏమైనా నరేష్తో కిరణ్, ఖమ్మం నుండి.